ఈ నెల 19వ తారీఖున విజయవాడ నడిబొడ్డులో స్వరాజ్ మైదానంలో విశ్వజ్ఞాని, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ నెల 19న ఆవిష్కరిస్తారు. విగ్రహం ఒక్కటే 125 అడుగులు, కింద రూమ్ మాత్రం 80 అంటే 205 అడుగుల ఎత్తు విగ్రహం. ఎకరాల్లో 400 కోట్లు ఖర్చు పెట్టి మల్టీ కన్వెన్షన్ హాల్ అంటే 3000 మంది కూర్చునే మల్టీ కన్వెన్షన్ హాలు, 2000 మంది కూర్చునే open theatre, Buddhist meditation hall, పార్కులు, ఫౌంటైన్స్, అన్ని రకాల సదుపాయాలతో మన దేశంలో కనీవిని ఎరుగని రీతిలో బ్రహ్మాండంగా నిర్మించినటువంటి విగ్రహాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు. ఈ విగ్రహాన్ని స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని పిలుస్తారు. స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ, లిబర్టీ కూడా, అంటే స్వేచ్ఛ సమానత్వం గుర్తుగా. మరి మీ అందరికీ తెలుసు, విజయవాడ అనేది పొలిటికల్ సెంటర్, అది రాజకీయ పొలిటికల్ సెంటర్, అదేవిధంగా బిజినెస్ సెంటర్. అటువంటి విజయవాడలో అతి ముఖ్యమైన ప్లేస్ స్వరాజ్య మైదాన్ అంటే ఒక హిస్టారికల్ ప్లేస్. ఆ హిస్టారికల్ ప్లేస్లో భారతదేశానికి దిక్సూచి అయినటువంటి విధి విధానాలు రూపొందించి ప్రపంచంలోనే విశ్వజ్ఞానిగా పేరు పొందిన అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి అక్కడ పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి మా జాతి తరఫున, అంటే దేశంలో ఉన్న మా ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎస్సీల చేత, ఎస్సీలు కాకుండా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు, అంటే నిన్నటి నుండి, నిన్న నేను విజయవాడలో మాట్లాడటం జరిగింది. నిన్నటి నుండి 19వ తారీఖు వరకు రోజు అనేక ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో దశల వారీగా ఈ కార్యక్రమాన్ని జనాన్ని అంటే ఆ కార్యక్రమాన్ని పెద్ద పండగ అంబేద్కర్ జాతరగా తీర్చిదిద్దడానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కృషి చేస్తూ ఉన్నారు. అంబేద్కర్ అంటే ఒక ఎస్సీలకే కాదు, ఈ దేశంలో 140 కోట్ల మంది ప్రజలకి ఓటు హక్కు కల్పించిన వ్యక్తి, స్వేచ్ఛ సమానత్వం సమన్యాయం కల్పించిన వ్యక్తి. మరి అటువంటి మహోన్నతమైన వ్యక్తి విగ్రహాల్ని మరి విదేశాల్లో కూడా ఈ రోజున పెద్ద ఎత్తున ఒక కార్యక్రమంగా తీసుకుని ఆవిష్కరిస్తున్నారు. మన భారతదేశంలో కనివిని రీతిలో అంబేద్కర్ గారి విగ్రహం కార్యక్రమానికి ఈ దేశంలో ఉన్న లక్షలాది మంది ప్రజలు తరలి రావాలని, ఈ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది ప్రజలు తరలి రావాలని ఇప్పటికే మాకు అనేక ఫోన్లు వస్తున్నాయి. తెలంగాణ నుండి, కర్ణాటక నుండి, తమిళనాడు కూడా ఆ రోజున పెద్ద ఎత్తున వస్తామని. ఒకటే, ఇది స్వచ్ఛందంగా తరలి రావాలి. ప్రతి పండగ వాతావరణం ఏర్పడింది నిన్నటి నుండి. మేము ఎప్పుడైతే ప్రభుత్వ పెద్దల ఆదేశాల ప్రకారం నిన్న విజయవాడలో ఈ కార్యక్రమం.